Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్ళకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్ ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్కు ఘన స్వాగతం పలికిన జన సైనికులు. నిడదవోలు రైల్వే స్టేషన్లో వీడియో కాన్ఫరెన్సింగ్ మాధ్యమాల ద్వారా ఘనంగా వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్ స్టాల్ను ప్రారంభించిన భారత ప్రధాని నరేంద్ర మోడీ. జిల్లా స్థాయి స్పందనలో నూట యాభై రెండు అర్జీల స్వీకరణ, కలెక్టర్ మాధవిలత. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని అర్బన్ ప్రాంతంలో గల ఎనిమిది డివిజన్లలో నాలుగు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులు చేపట్ట మంత్రి వేణుగోపాలకృష్ణ.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం విజ్జేశ్వరం గ్రామం వద్ద జనసేన నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్కు జన సైనికులు ఘన స్వాగతం పలికారు. నిన్న మొన్నటి వరకు రాజమండ్రి రూరల్ సీటు అటు కందుల దుర్గేష్ ఇటు గోరంట్ల బుచ్చయ్య చౌదరి నాదంటే నాది అంటూ ప్రచారాలు చేసుకున్న నేపథ్యంలో ఉమ్మడి పార్టీల అధిష్టానాలు రాజమండ్రి రూరల్ సీటును గోరంట్ల బుచ్చయ్య చౌదరికి, నిడదవోలు సీటును కందుల దుర్గేష్కు కేటాయించిన సంగతి ప్రేక్షకులకు విదితమే. నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా కందుల దుర్గేష్ అంటూ జనసేన అధిష్టానం నుంచి అధికార ప్రకటన వెలువడిన తరుణంలో కందుల దుర్గేష్ ఈరోజు మొట్టమొదటిసారిగా తూర్పుగోదావరి జిల్లాలోని నిడదవోలు విచ్చేశారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్కు ఘన స్వాగతం తెలిపేందుకు నిడదవోలు నియోజకవర్గం నలుమూలల నుంచి జన సైనికులు, తెలుగు తమ్ముళ్లు భారీ సంఖ్యలో కదలివచ్చారు.
చెప్పండి. లక్ష్మీ దుర్గా ప్రసాదానాం కుటుంబానాం సామర్థ్య వ్యాపార పూలెక్కడ తస్మాత్ పూజ సంపూర్ణ ఆరోగ్యం. పెడతా ఉండండి.
ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పరిణే తస్మై బ్రహ్మ బ్రహ్మరాజే బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవం దేవతా పరిధరతే యావదేవ దేవతాస్తా సర్వా వేదవేదం బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో వేదమే నమస్కుర్వాణ శ్రీరంగే దేవేనాదే పర్యాం
క్లోజ్ చేయి, క్లోజ్ చేయి.
భవతి సర్వస్య కర్మదేవతేనామాయుః శతమానం భవతి.
రాజకీయ యోగ్యత అనుగ్రహదాన సిద్ధిరస్తు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రైల్వే స్టేషన్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన one station one product stall కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా వీడియో కాన్ఫరెన్సింగ్ మాధ్యమాల ద్వారా ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ విచ్చేశారు. స్థానిక కళాకారుల ఉత్పత్తుల అమ్మకాలను ప్రోత్సహిస్తూ రైల్వే ప్రయాణికులకు సులభతరమైన స్థానిక ఉత్పత్తులను కొనుగోలు చేసేందుకు ఈ one station one product stall ఉపయోగపడుతుందని నరేంద్ర మోడీ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రైల్వే ఉన్నతాధికారులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
बीच हमारे मान चुका है, आपका आगमन हो चुका है। इस अवसर पर यहाँ उपस्थित सभी गणमान्य अतिथिगणों एक कुछ ही पलों में माननीय प्रधानमंत्री हमारे बीच होंगे।
वे हमारे।
कंट्रोल सेंटर के परिसर एक अभूतपूर्व अवसर, एक ऐतिहासिक अवसर। माननीय प्रधानमंत्री इस वीडियो कॉन्फ्रेंसिंग के माध्यम से संपूर्ण देश से जुड़े।
प्रस्तुत करता हूं। डेडिकेटेड फ्रेट कॉरिडोर की कल्पना दो हज़ार चार में हुई। दो हज़ार चार से दो हज़ार चौदह लंबा काल था, जिम्मेदारी संभाली। देश की जिम्मेदारी संभालते ही फ्रेट कॉरिडोर पर फोकस किया, काम में तेजी आई और देखते ही देखते ये प्रोजेक्ट जमीन पर दिखने लगा। दो हज़ार चौदह से दो हज़ार चौबीस के इन दस वर्षों में।
माननीय प्रधानमंत्री महोदय, अब प्रस्तुत है आज के समारोह में।
सरकारी स्तरों विकसित भारत के मिशन को पूरा करने के लिए बीते दस वर्षों से रखी जा रही है मजबूत भारत की नींव, और यह सब संभव हुआ है देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के दूरदर्शी विजन के कारण। वर्ष दो हज़ार चौदह के बाद से मोदी सरकार द्वारा देश की बुनियादी ढांचे के विकास में अभूतपूर्व निवेश किया गया है और देश के हर हिस्से में किया गया है अत्याधुनिक इंफ्रास्ट्रक्चर का निर्माण। पिछले दस वर्षों में किया गया है भारतीय रेल की विकास परियोजनाओं में बारह लाख करोड़ रुपए से अधिक का रिकॉर्ड निवेश।
बहुत बड़े ट्रांसफॉर्मेशन के दौर से गुजर रही है। इस दशक के अंत तक भारतीय रेलवे का पूरी तरह कायाकल्प होने जा रहा है।
इसी क्रम में प्रधानमंत्री जी द्वारा।
బులెటిన్లో short break.
Swathi hospitals Nidadavolu. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వేరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, నిడదవోలు.
Welcome back to news. రాజమహేంద్రవరంలోని కలెక్టరేట్లో నిర్వహించిన స్పందన కార్యక్రమంలో ప్రజల నుంచి నూట యాభై రెండు అర్జీలను స్వీకరించినట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవిలత అన్నారు. జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన స్పందన కార్యక్రమంలో జేసీ తేజ్ భరత్తో కలిసి కలెక్టర్ కె మాధవిలత అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వీటి సత్వర పరిష్కారానికి ఆయా శాఖల అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అర్హత కలిగిన వారికి సంక్షేమ పథకాల ప్రయోజనం చేకూర్చేలా అర్జీదారులకు మార్గదర్శకం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో J C Tej Bharat, D R O G Narasimhulu, D R D A P D Murthy, Srinidhi A G M Dharmendra, జిల్లా పౌర సరఫరాల సంస్థ మేనేజర్ రాధిక తదితరులు పాల్గొన్నారు.
జిఎస్డబ్ల్యూఎస్.
పారిశుద్ధ్యాన్ని మరింత మెరుగుపరిచే దిశగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అత్యంత ప్రాధాన్యతనిస్తున్నామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ తెలిపారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని అర్బన్ ప్రాంతంలో ఎనిమిది డివిజన్లలో నాలుగు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయలతో పలు డ్రైన్లు, అంతర్గత రహదారులు వంటి పలు నిర్మాణ పనులకు సంబంధించి భూమి పూజ, శంకుస్థాపనల కార్యక్రమాల్లో మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ పారిశుద్ధ్యాన్ని మరింత మెరుగుపరిచే దిశగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అత్యంత ప్రాధాన్యతనిస్తున్నామని, ఇందులో భాగంగా ఇప్పటికే పది కోట్ల రూపాయలతో పనులు చేపట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా అమృత్ ద్వారా మరో పద్దెనిమిది కోట్లతో డ్రైనేజ్, త్రాగునీటి కొరకు అనేక కార్యక్రమాలు చేపట్టామని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట నగర పాలక సంస్థ ఎస్ఈ పాండురంగారావు, స్థానిక నాయకులు, నగర పాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ఎనిమిది వార్డుల్లో పలు డ్రైనేజ్ నిర్మాణాలు, రోడ్ల నిర్మాణాల కోసం నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలతోటి భూమి పూజ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఏ పనిని చేపట్టినా దానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, తర్వాత టెండర్ ప్రొసీజర్స్ అన్నీ పూర్తయిన తర్వాత ఈ ఈ పనుల యొక్క ప్రాధాన్యతను గుర్తించి అతి త్వరలో వీటిని పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం. అంటే ఇప్పుడు ప్రాచీన కాలంలో నిర్మించినటువంటి ట్రైన్లు పొంగిపోవడం కానీ, ట్రైన్ పైన కవర్ స్లాబ్స్ కరెక్ట్గా లేని కారణాలు కానీ ఇవన్నీ గుర్తించడం జరిగింది. దానికి సంబంధించినంత వరకు నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలు సుమారుగా ఈ ఈ ఎనిమిది వార్డులకు సంబంధించినటువంటి అనేక చోట్ల డ్రైనేజ్ నిర్మాణాలకి, రోడ్ల నిర్మాణాలకి భూమి పూజ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా మున్సిపాలిటీలో, మున్సిపల్ పరిధిలో, అలాగే గ్రామీణ పరిధిలో పారిశుద్ధ్యం మీద ప్రధానమైనటువంటి దృష్టి పెట్టిన కారణం చేత ప్రధానమైన దృష్టి పెట్టిన కారణం చేత వచ్చిన నెల పదహైదు రోజుల్లోనే సుమారుగా కార్పొరేషన్ పరిధిలో పది కోట్ల రూపాయలతోటి పలు శంకుస్థాపనలు చేపట్టడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటిది డ్రైనేజ్ నిర్మాణానికి, అలాగే అమృత్లో ఒక పద్దెనిమిది కోట్లతోటి డ్రైనేజ్ నిర్మాణం జరగాల్సి ఉంది. దానితో పాటుగా త్రాగునీటి సౌకర్యాల్ని మెరుగుపరిచేటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రద్ధ వహించాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమంతో పాటు, సంక్షేమం అయితే అల్టిమేట్, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా అది ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు సరిపోదు అన్నట్టుగా, అలాగే రాజకీయపరమైన సోషల్ ఇంజనీరింగ్లో కానీ సామాజిక స్పృహతో పాలించడంలో వారికి వారే సాటి, దానితో పాటుగా అభివృద్ధికి సంబంధించినటువంటి పలు కార్యక్రమాలు చేపట్టడంలో కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చేయటం జరిగింది. ఇది రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ప్రజలకు మంచి శుభపరిణామం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎన్సీఎన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.